Popular social media app Instagram కొత్త ఫీచర్ను తీసుకొచ్చింది. రీల్స్లో మల్టీ ఆడియో ట్రాక్లను యాడ్ చేసే ఆప్షన్ను తీసుకొచ్చింది. ఫలితంగా యూజర్లు తమ రీల్స్లో ఒకటి కంటే ఎక్కువ ట్రాక్లను యాడ్ చేసుకునే అవకాశం ఉంది. తద్వారా రీల్స్ అనుభూతి మరింత మెరుగవుతుందని కంపెనీ తెలిపింది. ఈ కొత్త మల్టీ ట్రాక్ రీల్స్ ఫీచర్ ప్రపంచవ్యాప్తంగా అందుబాటులోకి వచ్చింది. భారత్లో ఇంకా కొంతమందికి ఇది కనిపించడం లేదు. ఇక నుంచి ఒక్క రీల్లో ఇరవై వరకు ఆడియో ట్రాక్లను జత చేయొచ్చు. తద్వారా మీ కంటెంట్ను మరింత సృజనాత్మకంగా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. మీ ఆడియోను టెక్స్ట్, స్టిక్కర్, క్లిప్స్కు అనుగుణంగా ఎంచుకోవచ్చు. ఫలితంగా మీరు ఓ ప్రత్యేకమైన ఆడియో ట్రాక్ని సృష్టించే అవకాశం ఉంటుంది. నచ్చిన వారు దాన్ని సేవ్ చేసుకుని వాడుకునే వీలుంటుంది అని ఇన్స్టా అధిపతి యాడమ్ మొసేరి తెలిపారు. అలా సృష్టించిన ప్రత్యేకమైన ఆడియో ట్రాక్లను వారి పేరు మీదే లేబుల్ చేస్తామని, వారికి క్రెడిట్ ఇస్తామని కూడా వెల్లడించారు. ఆడియో ట్రాక్స్ని ఎలా యాడ్ చేయాలంటే ఇన్స్టాగ్రామ్ లేటెస్ట్ వర్షన్ను డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్లో వీడియో ఎడిటర్ ఆప్షన్ ఓపెన్ చేయాలి. తద్వారా యాడ్ టు మిక్స్ పై ట్యాప్ చేసి కావాల్సిన ట్రాక్లను ఎంచుకోవాలి. ఒక ఆడియోలో కావాల్సిన భాగాన్ని కూడా ఎంపిక చేసుకునే వీలుంటుంది. పూర్తయిన తరువాత రీల్ లైవ్లోకి వచ్చేస్తుంది.